నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ Manoj Cars నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి Swift 2006 మోడలు ZXI vehicle అండి. టాప్ మోడల్ వెహికల్. దీనికి వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, ప్లస్ 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, మ్యూజిక్ సిస్టమ్ అన్ని టోటల్గా అన్నీ ఉన్నాయండి. వెహికల్ వచ్చేసి నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. 1 లక్ష చిల్లర తిరిగిందండి. బండి మాత్రం జెన్యున్గా ఉన్నదండి. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకోర్రి. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. దీని ఒకసారి మీకు మీరు ఒకసారి ఏంటంటే దీని ఆర్ఆర్సీ కూడా రెన్యువల్ చేయించిరండి. 2027 వరకు, 26, 27 ఉన్నది. వచ్చేసి ఆర్ఆర్సీ కూడా అయింది. ఇంకా 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ఉన్నది. మీకు ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. దీని ఫుల్ ఒకసారి వెహికల్ చూపించిన తర్వాత మీకు పూర్తి డీటెయిల్స్ ఒకసారి చెప్తా చూడండి. కాదురా, అలాగే వీళ్ళు చూసుకోవచ్చు, టైర్ కూడా చూసుకోవచ్చు, సిల్ టైర్ నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు. ఇది వచ్చేసి రైట్ సైడు. అలాగే వీళ్ళు చూసుకోవచ్చు, టైరు అన్ని సిల్ టైర్లే. స్టెప్ని కూడా ఒకసారి కవర్ కూడా స్టెప్ని కూడా చూసుకోవచ్చు. ఒకసారి స్టెప్ని కూడా చూపిస్తా. స్టెప్ని కూడా సేమ్ అదే లెవెల్ ఉన్నదండి, చూసుకోవచ్చు. ఇది కూడా అలాగే వీలే. కవర్ కూడా ఉన్నది, బాడీ కవరు. ఒరిజినల్ డోర్ కూడా ఒరిజినల్ ఉన్నది, చూసుకోవచ్చు. Wiper, back wiper. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడు. అలాగే వీళ్ళు చూసుకోవచ్చు. ఇది కూడా సిల్ టైరే, పెట్రోల్ వెహికల్. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. పవర్ విండోస్. ఇది వచ్చేసి సెంట్రల్ లాక్, సెంట్రల్ లాక్ చూసుకోవచ్చు.
Music system, auto climate AC చూసుకోవచ్చు. Auto climate AC, manual gear system. ఇది వచ్చేసి డ్రైవర్ ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు. రూఫ్ కూడా అంటే చూడండి, చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. రీడింగ్ చూసుకోవచ్చు. ఏసీ, డోర్లలో కూడా స్పీకర్లు చూసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వెహికల్ వచ్చేసి మొత్తం చూపించిన వెహికల్ వచ్చేసి దీనికి ఏసీ కూడా ఆటో క్లైమేట్ ఏసీ ఉన్నదండి. ఎందుకంటే అప్పుడు టాప్ మోడల్ వెహికల్ కాబట్టి దీనికి అన్ని ఇచ్చిర్రు. ఇది వచ్చేసి ZXI vehicle అండి. ఇలా మూడు రకాలు ఉంటాయి. LXI ఉంటుంది, VXI ఉంటుంది, ZXI. ఇది వచ్చేసి ZXI top end vehicle. దీనికి అలాయ్ వీల్స్, ఎయిర్ బ్యాగ్స్, నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని కూడా చూపించిన, టైర్ సిల్ టైరే ఉన్నది. మీకు వెహికల్ వచ్చేసి డ్రైవర్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, కో డ్రైవర్ ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. దీనికి వచ్చేసి ఆల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. వెహికల్ వచ్చేసి మీకు 18 దాకా మైలేజ్, 18 నుంచి 20 మధ్యలో మైలేజ్ కూడా వస్తుందండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీరు ఈ వెహికల్ మన మీరు వచ్చేసి ఒక మెకానిక్ను కూడా తీసుకొని వచ్చి చెక్ చేసుకోరి. చెక్ చేసుకున్న తర్వాతనే వెహికల్ తీసుకోరి. ఎందుకంటే మేము వచ్చి చెప్పిన మాటల మీద నమ్మకం లేకపోతే మెకానిక్ కూడా ఇది ఎంత ఒక టూ వీలరు రేట్ అండి. వచ్చేసి వెహికల్ వచ్చేసి టూ వీలరే ఇవ్వాలి రేపు 2,50,000 అవుతుంది చిల్లరన్నది. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మీరు ఇలాంటి వెహికల్ మా దగ్గర 1 లక్ష రూపాయల నుంచి మొదలుకొని 10 లక్షల వరకు వెహికల్స్ ఉంటాయండి. మా దగ్గర ఎప్పటికీ 30 నుంచి 40 వెహికల్స్ ఉంటాయండి. ప్రతి మోడల్ వెహికల్ ఉంటుందండి. ఇది కాకుండా ఇంకా రెండు కూడా స్విఫ్ట్లు ఉన్నాయండి. ఒకటి VXI ఉన్నది, ఇంకో రెండు VXI ఉన్నాయి. ఇదేమో టాప్ మోడల్ వెహికల్. ఇంకా రెండు వెహికల్స్ వచ్చేవి ఉన్నాయి. అవి కూడా ఒకటి 7 మోడలు, ఒకటి 6 మోడలు. మీకు అది కూడా వీడియో చేసి పెడతామండి. మీరే ఏమైనా వెహికల్స్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి. మీరు అనుకున్న రేటుకు అమ్మిస్తామండి. మా ఛానల్లో పెట్టి మీకు అమ్మిస్తామండి. మీరు చూడండి, ఒకసారి వచ్చి విజిట్ చేయండి మనోజ్ కార్స్కు. మీరు MANOJ CARS అని గూగుల్లో కొట్టినా కూడా ఆ MANOJ CARS మా లొకేషను, మా అడ్రస్ టోటల్గా మా మొత్తం వస్తుందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్.